గారు తీసుకోండి, దేవుడి గారు చెప్పండి. ఏమండి ఏమా అర్జెంట్ కొనిమ్మని చెప్పండి. అయ్యగారు సందేశాలు, అద్భుతమైన సందేశాలు, పరిశుద్ధాత్ముడు ఆయనతో మాట్లాడుతున్నారు. ఈ తరలో దేవుడు మాట్లాడుతున్నాడు. హెబ్రీ పత్రికలో మాట తెలుసా మీకు? ఆ మాట ఏం మాట అది చెప్పండి. మాట దేవుడు మాట్లాడే విధానంలో ఒక మాట ఉంటుంది హెబ్రీ పత్రికలో. ఏం చెప్తారు మీరు? ఇప్పుడు చెప్పాలి. ఇందాక సొంతలుగా కొంచెం చెప్పేస్తే చెప్పేసి ఇప్పుడు చెప్పండి అన్నమాట.
పూర్వదినమందు నానా
చెప్పండి సార్, హరిబాబు గారు
తక్కువ రేటే చెప్పేస్తున్నాను.
చెప్పండి సార్.
పూర్వదినమందు ప్రవక్తలతోనూ నానా మాట్లాడిన దేవుడు ఈ దినం
పూర్వకాల సమయంలో నానా సమయంలో నానా విధంగా మాట్లాడిన దేవుడు ఈ దినం అంతమంది కుమారుని ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రభువునందు ప్రియులారా, దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. మనందరూ కూడా ఇప్పుడు ఏం చేయాలి? మరలా మన హృదయాల్ని సిద్ధపరచుకోవాలి. కాబట్టి ఒక చక్కని మా పాట విందాం. ఎవరు చక్కగా పాడతారు? లూదే గారు పాడతారు పాట. అమ్మ అలాంటి లూదే గారు ఒక ఒక అయ్యగారు టీ తాగేలాగా ఒక చక్కని పాట పాడండి. చాలా మంచి స్వరం అయ్యగారు లూదే గారు. మీరు ఎప్పుడే పాట విన్నారు అయ్యగారు, చాలా అద్భుతంగా పాడతారు లూదే గారు. నేను కూడా మొన్న ఈ మధ్య విన్నాను, నేను ఆశ్చర్యపడిన సిస్టర్ గారు బాగా పాడతాను, ఎప్పుడు వినలేదు. తీసుకోండి సార్, మైక్ తీసుకోండి.
హల్లెలూయా. లోకపు కానన యానములో యేసుడే నా ఆశ్రయము. లోకపు కానన యానములో యేసుడే నా ఆశ్రయము. చీకటిలో ఎలా నడచెడు వేళ, చీకటిలో ఎలా నడచెడు వేళ, యేసుడే నా శుభ నిరీక్షణ, యేసుడే నా శుభ నిరీక్షణ. లోకపు కానన యానములో యేసుడే నా ఆశ్రయము.
పొగడిన నోళ్ళే నిందలు మోపే, నిమిరిన కరములే కరువుగా కోసే. పొగడిన నోళ్ళే నిందలు మోపే, నిమిరిన కరములే కరువుగా కోసే. కడు చిత్రముగా లోకమే మారగా, కడు చిత్రముగా లోకమే మారగా, యేసే గదానా మారని కోట, యేసే గదానా మారని కోట. లోకపు కానన యానములో యేసుడే నా ఆశ్రయము. ఎండకు కాలిన పుడమి అడవిలో జీవజలమునా కిడు.